గోవర్ధనోద్ధార గోపరిపాల గోపాల కృష్ణ హరే, గోపికలోల గోపాల బాల గోపాల కృష్ణ హరే, దేవకి నందన దేవాదిదేవ గోపాల కృష్ణ హరే, వసుదేవనందన శ్రీవాసుదేవ గోపాల కృష్ణ హరే.
సుయోధనుండు సంభావన చేసి పాలుసగుపాడియ కల్గిన బాల్యమాదిగా ఏ విధినైన నుంచెరుపయింతలు పాపముల చరించునే. మీకు రాజ్యంలో సగభాగం ఇవ్వాలి అని దుర్యోధనుడు నిజంగా మనసులో అనుకుని ఉంటే మీరు లేకుండా చెయ్యాలని చిన్నప్పటి నుంచి ఎందుకు అనుకుంటాడు? భీముడికి పావులతో కరిపించడం, విషాన్నం పెట్టించడం, మిమ్మల్ని లక్క ఇంట్లో పెట్టి కాల్చడం, ఇవన్నీ ఎందుకు చేస్తాడు? మిమ్మల్ని చంపాలనే కదా చేశాడు. ఆ పాపపు కార్యాలన్నీ ఎందుకు? మీరు చచ్చిపోతే రాజ్యంలో భాగం ఇవ్వక్కర్లేదు, తానొక్కడే పరిపాలించుకోవచ్చని. అది ఇప్పుడా మీ చిన్నప్పటి నుంచి చేస్తున్నాడు. అంటే మీకు రాజ్యంలో భాగం ఇవ్వకూడదన్న బలీయమైన కోరిక దుర్యోధనుడికి ఉన్నది ఈనాటిది కాదు. ఎప్పటి నుంచో మిమ్మల్ని చంపి తాను అనుభవించాలని అనుకుంటున్నవాడు. వాడు యుద్ధంలో కూడా మిమ్మల్ని చంపగలననుకుంటాడు తప్ప మీకు రాజ్యంలో సగభాగం ఇచ్చి తాను అనుభవిద్దామని ఎందుకు అనుకుంటాడు? అలా అనుకుంటే మీ మానాన్ని మీరు పరిపాలించుకుని ఆయన మానాన్ని ఆయన పరిపాలించుకుంటే మీరిద్దరూ దెబ్బలాడుకున్నారా? కావాలని జూదానికి పిలిచి రాజ్యం ఎందుకు లాక్కుంటాడు? కాబట్టి ఇంత పాపం చేస్తాడా దుర్యోధనుడు? చెయ్యడు కదా. కాబట్టి ఇప్పుడు మీకు రాజ్యభాగం ఎలా ఇస్తాడు? రాజ్యభాగం ఇవ్వకుండా సంధి ఎలా కుదురుతుంది? సంధి కుదరనప్పుడు యుద్ధమే పరిష్కారం కాబట్టి యుద్ధమే జరుగుతుంది. నా ఊహకి తడుతున్నది అది. అంటే వాళ్ళు సంధి జరుగుతుందేమోనని ఆశ పెట్టుకోకుండా యుద్ధమునందే పూనికతో ఉండేటట్టుగా, అందులో ఏదో ఆశపడి చిన్న పిసరు కూడా వాళ్ళు దెబ్బ తినకుండా మానసికోత్సాహం యుద్ధము వైపు అలాగే నిలబడేటట్టుగా తాను ప్రవర్తించవలసిన విధానంలో ప్రవర్తించాడు. ప్రవర్తించి అర్జునుడితో ఒక బలమైనటువంటి ఉదాహరణ చూపిస్తున్నాడు.
ధర్మరాజు, నువ్వు, భీముడు ఇప్పటి వరకు మాట్లాడారు. మీరేమంటున్నారు? సంధి చేసుకోమని అవతల వాడికి చెప్పమంటున్నారు. సంధి చేసుకోమని అవతల వాడికి చెప్పినప్పుడు ఎందుకు చెప్పాలి? ధర్మానికి సంధి చేసుకోమని చెప్పాలి. వాడికి ధర్మమునందు అనురక్తి లేదు. మీరు సోదరులు కాబట్టి మీకు రాజ్యం ఇమ్మని చెప్పాలి. మిమ్మల్ని చంపాలనుకున్న వాడికి సోదర భావన లేదు. ఇక భయానికి మీకు రాజ్యం ఇవ్వాలి. ఏ భయానికి రాజ్యం ఇవ్వాలి? వాళ్ళ బలం కన్నా మీ బలం ఎక్కువ అని నమ్మి మీకు రాజ్యం ఇవ్వాలి. వాళ్ళ బలం కన్నా మీ బలం ఎక్కువ అని ఇప్పుడు నేను చెప్పవలసిన అవసరం ఉందా నిజానికి? ఇప్పుడు నేను చెప్ చెప్పడానికి ఎడుతున్నాను, కానీ ఈ మాట ఇంతకు ముందే రాయబారం అయిపోయింది ఒకప్పుడు. ఎవరు చెప్పాడు? నేను వెళ్ళి చెప్తే ఎంత గౌరవమో అంత గౌరవం కలిగిన వాడు యుద్ధభూమిలో చెప్పాడు ఒకప్పుడు. ఎవరు చెప్పాడు? భీష్ముడు చెప్పాడు. ఎక్కడ చెప్పాడు? గోవులను మరల్చుకుని అర్జునుడు ఒక్కడే వెళ్ళిపోవడానికి సిద్ధపడినటువంటి సందర్భంలో దుర్యోధనుణ్ణి ఉద్దేశించి భీష్మాచార్యుల వారు ఒక మాట చెప్పారు. వచ్చినవాడు ఫల్గునుడు అవశ్యము గెల్తు మనంగరాదు, రా లచ్చికినై పెనంగిన బలంబులు రెండును గెల్వనేర్చునే, హెచ్చగు కుందగు తొడరుటెల్ల విధంబుల కూర్చుట అట్లుగా కిచ్చతలంచి ఒక్క మెయ్యి నిత్తరి పొందగు చేతయుంతగు. గొప్పగా చెప్పాడు భీష్ముడు ఆ రోజున. ఆ రోజు అర్జున, నీ వెంట ధర్మరాజు కాని, భీముడు కాని, నకులుడు కాని, సహదేవుడు కాని, ద్రుపదుడు కాని, దృష్టద్యుమ్నుడు కాని, సాత్యకి కాని, నేను కాని, సామంతరాజులు కాని, ఇతర సైన్యములు కాని లేవు. యథార్థమునకు నీకు సారథ్యం చేస్తున్న ఉత్తర కుమారుడు కూడా తగినంత ధైర్యశాలి కాడు. కానీ నువ్వు ఒక్కడివే అపారమైన కౌరవ సైన్యం మీదకి యుద్ధానికి వెళ్ళావు గోవుల్ని వెనక్కి తిప్పడానికి. అప్పుడు భీష్ముడు ఒక మాట అన్నాడు. మహాధర్మమూర్తి, పెద్దవాడు, ఎవరి మాట కాదనకూడదో దుర్యోధనుడు అటువంటి వాడు అన్నాడు. ఏమన్నాడో తెలుసా అర్జున? వచ్చినవాడు ఫల్గునుడవశ్యము గెల్తు మనంగరాదు. తిక్కనగారి ఈ మాట సామెత అయిపోయింది. వస్తున్నవాడు ఫల్గునుడు, లేదా వచ్చినవాడు ఫల్గునుడు, వచ్చినవాడు అర్జునుడు, కాబట్టి మనం గెలవలేం, అంతవరకు సత్యం కాదంటావా? రాలచ్చికినై పెనంగిన బలంబును రెండును గెలవనీర్చునే. ఒకవేళ యుద్ధం చేశామనుకో, రెండు పక్షాలు గెలవడం అన్న మాట ఉంటుంది ఆ లోకంలో? ఉండదు. గెలిస్తే అర్జునుడు గెలుస్తాడు, లేకపోతే మనం గెలుస్తాం. మనం గెలిస్తే అర్జునుడు ఓడిపోతాడు, అర్జునుడు గెలిస్తే మనం ఓడిపోతాం. అయితే ఇలా వెనక్కి తిరిగి చూస్తే అసంఖ్యాకమైన సైన్యం మంది, ఇలా ముందుకు చూస్తే ఒక్కడే అర్జునుడు. కానీ ఒక్కడే అయినా వచ్చినవాడు ఫల్గునుడు కాననవశ్యము గెలుతు మనంగరాదు. వచ్చినవాడు అర్జునుడు కాబట్టి మనం గెలుస్తామన్న నమ్మకం లేదని ఆనాడు చెప్పాడు. నువ్వు ఒక్కడివే వస్తే.
చెప్పి ఊరుకోలేదు. యుద్ధం చేశాక ఓడిపోవచ్చు దుర్యోధన, యుద్ధం చేశాక గెలవను వచ్చు, చెప్పలేము. కానీ ఇది ప్రమాదకరం, ఎందుకు వచ్చింది అలాంటప్పుడు అని నువ్వు అనుకుంటే దుర్యోధన, ఇంకొక మార్గం కూడా ఉంది. తొడరుటెల్ల విధంబుల కూర్చుట, గెలుపుకో ఓటమికో సిద్ధపడిపోవడం కాదంటావా? అట్లుగా కిచ్చదలంచి ఒక్కమెయ్యి నిత్తరి పొందగు చేతయుందగున్. సంధి చేసుకోవడం ఉత్తమ మార్గం. ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అన్న మాట ఉండదు. ఇంకా ఇద్దరూ సంధి చేసుకున్నారు, ఇద్దరు పెద్ద మనుషులుగా ఒప్పందానికి వచ్చారు, కాబట్టి యుద్ధం జరగదు. ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అన్న మాట ఉండదు. నీకు నువ్వు క్షేమంగా వెళ్ళిపోతావు, ఆవుల్ని తీసుకుని అర్జునుడు వెళ్ళిపోతాడు, ఎవరి గౌరవం పోదు. కాబట్టి నా మాట విను, ఆలోచించు అన్నాడు. భీష్ముడంతటి వాడు ఈ మాట అన్న తర్వాత దుర్యోధనుడు ఏం చేయాలి? అంత పెద్ద ఆయనే, అంత అస్త్రసంపన్నుడే, స్వచ్ఛంద మరణం వరంగా ఉన్నవాడే, అటువంటి వాడి మాట అంటున్నాడే, ఒక్క అర్జునుడు వస్తేనే మనం గెలవగలమా అన్న మాట అన్నాడే. అన్నప్పుడు ఆలోచించి పోన్లేండి అయితే ఆవుల్ని పట్టుకుపోనివ్వండి అనాలి. ఆవులు అర్జునుడివా, విరాట్ రాజు గారివి? విరాట్ రాజు గారి ఆవుల్ని అర్జునుడు వెనక్కి మళ్ళించి తీసుకెడుతుంటేనే సరేలేండి అయితే తీసుకుపోమ్మనండి, మనం ఇలా పోదాం ఆయన అలా పోతాడు, ఏదో మంచి మాటలు రెండు మాట్లాడుకుని సరేలేవా ఆవుల కోసం వచ్చావు కదా పట్టుకెళ్ళు అని ఏదో సంధి, ఏదో ఇంకొక షరతు పెట్టి ఒప్పందం చేసుకోవడానికి ఆ రోజు దుర్యోధనుడు అంగీకరించాడా? అంగీకరించలేదుగా. అంగీకరించనందుకేమైంది? అంత బలగంతో ఉన్నవాడు ఓడిపోయాడా నీ చేతిలో? నువ్వు ఆవులన్నీ మళ్ళించుకొచ్చేసావా? జరిగిన అవమానం చాలే వెనక్కి పోదామని భీష్ముడే తర్వాత దుర్యోధనుణ్ణి సైన్యాన్ని అంతటినీ తీసుకుని వెనక్కి వెళ్ళిపోయాడా? ఈ ఒక్క అనుభవం చాలదా? ఒక్క అర్జునుడు వస్తే ఇవాళ నా వెనక ఎవరుంటారో ఆనాడు వాళ్ళందరూ ఉన్నారు. కర్ణుడు ఉన్నాడు, ద్రోణుడున్నాడు, భీష్ముడున్నాడు, అశ్వత్థామున్నాడు, కృపాచార్యుడున్నాడు, ఇంతమంది ఆనాడు ఉన్నారు, గెలవలేకపోయాను ఒక్క అర్జునుడు వస్తే. ఇప్పుడు అర్జునుడు ఒక్కడే రాడు, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు ఇంతమంది వస్తారు. ఇంతమంది వచ్చినప్పుడు ఎవరి ఆవుల కోసమో రావట్లేదు, వాళ్ళ భూమి కోసం వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు చావో రేవో, పట్టుదల అలా ఇలా ఉండదు, అది చాలా తీవ్రమైన స్థాయిలో ఉంటుంది. అప్పుడు యుద్ధం కూడా మామూలుగా ఉంటుంది అన్న భయం ఉన్నవాడైతే ఈ పాటికే మిమ్మల్ని ఆహ్వానించాలి. అతనికి పూర్వానుభవం వలన బుద్ధి రాలేదు, భీష్ముడు చెప్పినప్పుడు వినలేదు. భీష్ముడు సామాన్యుడు అర్జున, అసలు ఆ రాజ్యమంతా ఆయనదేగా. మహానుభావుడు వంశాన్ని నిలబెట్టినవాడు. కృతజ్ఞత ఉందా? విన్నాడా? అప్పుడు జరగనిది ఇప్పుడు జరుగుతుందా? అప్పుడు చెప్తే సంధి చేసుకోలేదుగా, ఇప్పుడు చెప్తే సంధి చేసుకుంటాడా? మీకు రాజ్యం ఇస్తాడా అర్ధభాగం? అయినను వెళ్ళొస్తా, మీరు వెళ్ళమన్నారుగా అందుకు వెడతా. మిత్రభావనతో వెళ్ళమని అడిగారుగా, ఆ భావనతోనే వెడతా. నేను చెయ్యగలిగినదంతా చేస్తా. యుద్ధం జరిగి తీరుతుంది కాబట్టి సంధి గురించి పెద్ద కష్టపడేది ఏమిట్లే అని మాత్రం నేను అనుకోను. నేను చెయ్యగలిగినంత ప్రయత్నం చేస్తాను. కానీ వినేవాడు అసలు వినడానికి సిద్ధంగా లేనప్పుడు యువతలవాడు ఏం చెప్తే మాత్రం అక్కడ కార్యం నడుస్తుంది? అసలు వినేవాడు ముందు చెప్పేవాడి మాట వినడానికి సిద్ధంగా ఉంటేను, అసలు చెప్పేవాడి మాట వినడానికి సిద్ధంగా వినేవాడు లేనప్పుడు ఇంకా సానుకూలమైన పరిష్కారం లభించే అవకాశం ఎక్కడుంటుంది? ఉండదు. యుద్ధమే జరుగుతుంది. అంటే ఎంత గొప్పగా నిరూపణం చేసి చూపించాడో చూడండి. అంటే ఏదో కృష్ణుడు వెళ్ళాడు జరుగుతుందని మీరు ఇతర కార్యముల యందు బుద్ధి ఉంచుకున్నట్టుగా ఈ విషయంలో ఉంచుకోవద్దు. మీరు యుద్ధానికే సిద్ధమైపోండి. యుద్ధంలోనే మీకు భూమి వస్తుంది. కాదు, అసలు ఆ యుద్ధం జరిగి తీరాలి. అధర్మం కూకటి వేళ్లతో వెళ్ళిపోవాలి, దానికి ఆ యుద్ధం జరగవలసింది అని నకుల సహదేవుల్ని పిలిచి అడిగాడు. వాళ్ళు కూడా ఇదే మాట చెప్పారు. మాట విన్నారా? విన్నారు. మాట వినలేదా? యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం, మా పౌరుష ప్రతాపాలు ఏమి కించిత్తు కూడా తగ్గలేదని మనవి చెయ్యి అని కృష్ణ పరమాత్మతో చెప్పారు. సహదేవుడు మరీ పౌరుషంగా మాట్లాడాడు. అయిపోయింది. సభలోనే ఉందిగా మరి మహాతల్లి ద్రౌపదీదేవి. అంటే ఒక్క మాట మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ దేశంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ద్రౌపదీదేవి యొక్క ఆలోచనకి కూడా అంత ప్రాధాన్యతని కృష్ణ పరమాత్మ ఇచ్చాడు తప్ప, ధర్మరాజుతో, భీముడితో, అర్జునుడితో, నకులుడితో, సహదేవుడితో మాట్లాడినప్పుడు బయటపడని కృష్ణ హృదయం పరమస్పష్టంగా ఎప్పుడు బయటపడిపోయిందంటే ద్రౌపదీదేవితో మాట్లాడినప్పుడే బయటపడింది. ఎందుకంటే ద్రౌపదీదేవిని పిలిచి అడిగాడు, ఏమమ్మా రాయబారానికి వెడుతున్నాను, నీ అభిప్రాయం ఏమిటని అడిగాడు. ముందు ఆవిడ బాగానే మాట్లాడింది, కూర్చుని మాట్లాడుతోంది. మాట్లాడుతూ, కృష్ణ ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకో, రాజ్యంలో భాగం మాకిచ్చినప్పుడు కొంత గౌరవం ఉండొచ్చు, కానీ రాజ్యంలో భాగం ఇవ్వకపోయినా సరే అన్నదమ్ములు దెబ్బలాడుకోవడం ఏమిటి, బంధువులు దెబ్బలాడుకోవడం ఏమిటి, రక్తపాతం ఏమిటి అని మేము రాజీ పడిపోతే రాజ్యము పోతుంది, గౌరవము పోతున్నప్పుడు అసలు పాండవులకు గౌరవం ఉంటుందా?
ఈ విషయాన్ని బాగా ఆలోచించు. అదే సమయంలో యుద్ధం జరగాలని కూడా నేను అంటున్నానని అనుకోవద్దు, కానీ సంధి వలన రాజ్యము ప్రయోజనముగా పాండవులకు లభించనప్పుడు కేవలము కలిసి ఉండడం ఒకటే ప్రయోజనమై ఉపయోగం ఉండదు. ఎందుకనంటే కేవలము కలిసి ఉన్నాం అన్న మాటే ఏర్పడింది అనుకో, అబ్బెబ్బే మనం మనకి దెబ్బలాట్లు ఏం లేవు అంతే సంధి, రాజ్యం ఇవ్వరు. అప్పుడు నేను ధృతరాష్ట్ర మహారాజు గారి దగ్గరికి వెళ్ళాను అనుకో, నేను ఆ మామకి కోడల్నా ఆ రాజుకి దాసిన ఏమవుతాను? నాకు చెప్పి రాయబారం చెయ్యి, ఇది దృష్టిలో పెట్టుకుని సంధి చెయ్యి. ఎంత పెద్ద మాట అండి, ఎంత గొప్ప మాట, ఎంత దార్శనికురాలు ఆవిడ మహాతల్లి. ఇది గుర్తుపెట్టుకో అని మృచ్చిల నేలయేగలుగ ముద్దియా, ఎందుకమ్మా అంత బెంగపెట్టుకుంటావు, దాని గురించి అంత ఆలోచన చేయక్కర్లే, నేను తప్పకుండా నువ్వు చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటాను అని కృష్ణ పరమాత్మ అంటుండగా అప్పటి వరకు కూర్చుని మాట్లాడుతున్న ద్రౌపది చివాలున లేచింది ఆసనం ఇచ్చి. ఒక్కసారి లేచి వదులుగా పెట్టుకున్నటువంటి కొప్పుని విడతీసి ఆ జుత్తుని తీసి చేత్తో ఎత్తి పెట్టుకుని కృష్ణుడికి చూపించింది. చూపించి, కృష్ణ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో, సంధికి నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీకు నా కేశపాశం గుర్తు రావాలి, ఈ జుత్తు జ్ఞాపకం రావాలి, నేను నిన్ను ప్రార్థించినది జ్ఞాపకం రావాలి, నువ్వు నాకు వస్త్రములిచ్చి నా మాన సంరక్షణ చేసిన ఘట్టం జ్ఞాపకం రావాలి. ఏదో వాళ్ళు వీళ్ళు కలిసి ఉండాలని పౌరుషాలు తక్కి ఇవాళ వాళ్ళు మాట్లాడచ్చు, బంధుత్వాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒప్పుకోవచ్చు, కానీ నా పరిస్థితి ఏమిటన్నది కూడా నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ఎందుకంటే అప్పుడు రక్షించిన వాడివి నువ్వే, ఇప్పుడు రక్షించవలసిన వాడివి నువ్వే. అంతేకాదు కృష్ణ, ఈ జుత్తున్నదే, ఈ జుత్తు పట్టుకుని దుశ్శాసనుడు నన్ను సభలోకి ఈడ్చి అవమానం చేశాడు. అంత అవమానం చేసినప్పుడు ఎన్నో శపథాలు చేశారు, అలా చంపుతాం ఇలా చంపుతాం అని ఇన్ని మాటలు అన్నారు. ఇప్పుడు ఆ శపథాలన్నీ ఏమైపోతాయి? యుద్ధం జరగకపోతే అందరూ క్షేమంగా ఉండి అందరూ కలిసి సంతోషంగా ఉంటే అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? నేను పుట్టినది సామాన్యురాలిగా పుట్టలేదు, నేను మా తండ్రి ద్రుపద మహారాజు గారు యజ్ఞం చేస్తే యజ్ఞకుండంలోంచి పుట్టినదాన్ని. సాక్షాత్ అదే యజ్ఞకుండంలోంచి వచ్చినటువంటి దృష్టద్యుమ్నుడికి నేను చెల్లెల్ని కాదు కృష్ణ. అంతకన్నా నా జీవితంలో గొప్పతనం ఏమిటో తెలుసా? సొంత చెల్లెలు సుభద్ర కన్నా కృష్ణుడి చేత సొంత చెల్లెలుగా ప్రేమింపబడినటువంటి వైభవాన్ని పొందినదాన్ని. నీ చెల్లెలు సుభద్ర కన్నా నన్నే నువ్వు ఎక్కువ ప్రేమిస్తావు, అంత ప్రేమని పొందిన దాన్ని, ఈ పాండవులకు పట్టమహిషిని, ఇన్ని కష్టాలు ఓర్చిన దాన్ని. రాయబారమే జరిగి సంధి జరిగితే రాజ్యభాగం రాకపోతే నా జీవితం ఏమిటి అన్నదానికి నువ్వు జవాబు మనసులో ఆలోచించి రాయబారం చెయ్యి.